ఈసారి పండక్కి శనగపిండితో కాకుండా ఇలా బటర్తో, బియ్యం పిండితో ఒకసారి జంతికలు ట్రై చేయండి. క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మిక్సీలోనికి హాఫ్ కప్పు పుట్నాల పప్పు వేసుకుని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలోనికి జల్లెడ పెట్టుకుని 2 కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి. ఏ కప్తో అయితే పుట్నాల పప్పు తీసుకున్నామో అదే కప్తో బియ్యం పిండిని కూడా తీసుకోవాలి. ఇవన్నీ ఒకసారి జల్లించుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పుట్నాల పప్పు కూడా వేసుకుని జల్లించుకోవాలి. ఇలా బరక్కున్నది మీరు కావాలంటే మళ్ళీ మిక్సీ పట్టుకుని కలుపుకోవచ్చు. ఇందులోనికి హాఫ్ టీ స్పూన్ సాల్టు, కొద్దిగా నువ్వులు, కొద్దిగా మిరియాల పొడి, మీరు కావాలంటే కారాన్నైనా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత 1 టేబుల్ స్పూన్ వాముని క్రష్ చేసుకుని వేసుకుని ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ బటర్ వేసుకుని పిండి పట్టేట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఈ బటర్ ప్లేస్లో వేడివేడి నూనె కానీ నెయ్యినైనా సరే వాడుకోవచ్చు. తర్వాత నార్మల్గా ఉండే వాటరు కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. వేడి నీళ్ళు ఏం పోయనవసరం లేదు. ఒకసారి బటర్తో జంతికలు ట్రై చేయండి. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటాయి. పిండిని మరీ గట్టిగా ఏం కలపనవసరం లేదు. ఇలా కొద్దిగా సాఫ్ట్గానే కలుపుకొని జంతిక గిద్దలోకి మనకు కావాల్సిన షేప్ని పెట్టుకుని కొద్దిగా నూనె పోసుకుని మనకు కలుపుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ జంతికల్ని ఒత్తుకోవాలి. మీకు గనక నువ్వులు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేవచ్చు. అలాగే మిరియాల పొడి బదులుగా కారం అయినా సరే వాడుకోవచ్చు. ఇలా గట్టి మీద కానీ క్లాత్ మీద కానీ పేపర్ మీద కానీ వేసుకుని వీటిని డీప్ ఫ్రై చేసుకోవడమే. మీరు కావాలంటే కనుక డైరెక్ట్గా నూనె అయినా సరే వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇలా వేసి పెట్టుకుంటే డీప్ ఫ్రై చేసేటప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. డీప్ ఫ్రై చేసేటప్పుడు నూనె పెట్టుకుని నూనె అనేది వేడిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ప్రిపేర్ చేసుకున్న జంతికలు వేసుకోవాలి. ఇవి సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి వేసిన వెంటనే కదపకుండా ఒక 4-5 నిమిషాల పాటు ఇవి గట్టిగా అయ్యేంత వరకు అలానే వదిలేయాలి. ఇవి కొద్దిగా గట్టిగా అయిన తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కలర్ మారవు కాబట్టి ఈ నూనెలోని బబులు సాగిపోయేంత వరకు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. జంతికలన్నీ ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి బియ్యం పిండితో చేసినాం కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటాయి. అలాగే ఇవి ఇరిగిపోయే ఛాన్స్ అనేది ఉంటుంది. అలాగే నూనెలో వేసేటప్పుడు కూడా నెమ్మదిగా వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. 4-5 నిమిషాల తర్వాత ఇవి లైట్గా కలర్ అని మారుతాయి. ఇప్పుడు వీటిని తీసుకుని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే అంతేనండి. ఎంతో టేస్టీగా ఈజీగా ఇవి బటర్ మురుకులను తయారు చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా నూనెలో డీప్ ఫ్రై చేసేటప్పుడు ఇలా నెమ్మదిగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మిగిలిన పిండితో కూడా ఇలానే చేసుకుని జంతికల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి. ఎంతో టేస్టీగా క్రిస్పీగా butter murukulu రెడీ. మీకు కనుక నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ జంతికలు వేసుకునేటప్పుడు మీకు కనుక ఇరిగిపోతే కొద్దిగా శనగపిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈసారి పండక్కి ఎప్పుడులా కాకుండా ఇలా డిఫరెంట్గా బటర్తో మురుకులు ట్రై చేయండి. టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే క్రిస్పీగా నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయి. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి.